హాయ్ అండి, welcome to Bindu vlogs. ఈరోజు yummy and tasty drumstick sambar రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. డ్రమ్ స్టిక్స్ని ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసి బాగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులో స్మాల్ స్మాల్ స్లైసెస్గా కట్ చేసిన ఆనియన్స్ యాడ్ చేసుకోండి. అలాగే టమోటాస్ కూడా స్మాల్ స్మాల్ స్లైసెస్గా కట్ చేసేసి బాగా పండిన టమోటాస్ అయితే తీసేసుకోండి, యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు డ్రమ్ స్టిక్స్ని కూడా ఇందులో నేనైతే యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను drumsticks 4 తీసుకున్నాను, మీడియం సైజు. ఆనియన్స్ ఒక బిగ్ సైజ్ ఆనియన్, అలాగే టమోటాస్ అయితే 3 టమోటాస్ మీడియం సైజ్ది తీసుకున్నానండి. ఇందులోనే టర్మరిక్ పౌడర్ యాడ్ చేసేసుకోండి. అలాగే రెడ్ చిల్లీ పౌడర్ 1.5 టేబుల్ spoon అయితే యాడ్ చేసుకోండి. అలాగే ధనియా పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. సాల్ట్ కొంచెమే వేసుకోండి, అంటే హాఫ్ టేబుల్ స్పూన్ వేయండి, మిగతాది తర్వాత వేసేసుకుందాము. సో ఇక్కడైతే హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు నేనైతే ఆల్రెడీ పప్పుని 1.5 స్మాల్ గ్లాస్ పప్పు అయితే ఉడకపెట్టేసి ప్రెషర్ కుక్కర్లో 3-4 విజిల్స్ వచ్చాక నేను ఆపేసుకొని ప్రెషర్ పోయాక ఇలా అందులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ మాత్రం ఈ గిన్నెలో వేసేసి ఈ వాటర్తో బాయిల్ చేయండి. ఇలా పప్పు బాయిల్ చేసిన వాటర్ యాడ్ చేయడం వల్ల sambar చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇలా అయితే యాడ్ చేసేసుకోండి. అలాగే ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ కూడా అవసరం అవుతుంది. సో ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేసేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని మీరైతే ఒక 10 to 15 minutes దీన్ని ఇలానే బాయిల్ చేయండి. మునక్కాయలు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. సో ఇది హార్ట్ హెల్త్కి చాలా మంచిదండి. అలాగే ఫ్లూ, ఫీవర్ ఈ టైంలో కూడా పిల్లలకి మునక్కాయ sambar పెట్టడం వల్ల వెంటనే కాఫ్ అండ్ కోల్డ్ కూడా తగ్గిపోతుందంటండి. సో డైజెషన్కి కూడా చాలా మంచిది ఈ మునక్కాయలు. అలాగే బోన్ హెల్త్కి కూడా ఈ drumsticks చాలా మంచిదండి. అలాగే ఇమ్యూనిటీని కూడా బూస్టప్ చేస్తుంది. సో మనం కూడా మన డైట్లో ఈ మునక్కాయలను యాడ్ చేసేసుకుందామండి. సో చూస్తున్నారా, ఇలా అన్నీ మిక్స్ చేసేసి ఇలాగ గరిటెతో మిక్స్ చేసేసేయండి. ఆ తర్వాత ఒక 15 to 20 minutes ఈ drumsticks అన్నీ మంచిగా ఉడికేదాకా లిడ్ అయితే ఇలా క్లోజ్ చేసేసి పక్కకు పెట్టేయండి. ఇప్పుడు ఆల్రెడీ నేను పప్పు ఉడకబెట్టి పక్కన పెట్టాను కదా, దాన్ని అయితే ఇలా పప్పు గుత్తి యూస్ చేసి బాగా ఎనిపేసుకోండి. చాలా మెత్తగా అయితే ఎనిపేయండి. చూస్తున్నారా, ఇలా మెత్తగా ఎనిపేసుకోండి. ఎనిపేసిన తర్వాత నేను లెమన్ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. దాన్ని స్క్వీజ్ చేసి మెత్తగా స్క్వీజ్ చేసేసి ఇందులో మిక్స్ చేసేసేయండి. చూసారా, ఇలా స్క్వీజ్ చేయండి. కావాలంటే వాటర్ కూడా కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకొని మళ్ళీ స్క్వీజ్ చేసేసి ఇందులో యాడ్ చేసేసేయండి. కొంతమందికి టామరిండ్ అంటే నచ్చదండి. సో అలాంటి వాళ్ళు లెమన్ అయితే తీసుకుంటారు. సో ఈ టైంలోనే మీరు టామరిండ్కి బదులు లెమన్ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ స్టవ్ మీద మునక్కాయలు బాయిల్ చేయడానికి పెట్టాం కదా, ఒకసారి మునక్కాయలు ఉడికిందా లేదా అని చెక్ చేసుకుందాము. ఒక మునక్కాయ అయితే తీసుకొని చెక్ చేసుకోండి. ఉడికింది అని అనిపిస్తే ఇప్పుడు మనం పప్పు ఎనిపి పక్కన పెట్టాం కదా, ఆ పప్పుని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. మెల్లగా అయితే ఇలా యాడ్ చేసుకోండి. కొంచెం వేడిగా ఉంటుంది కదా, జాగ్రత్తగా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. అలాగే మీకు వాటర్ క్వాంటిటీ కొంచెం వాటర్ ఎక్కువ కావాలి అనిపిస్తే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని, మనం అప్పుడే సాల్ట్ కొంచెం వేసాం కదా, సో ఇక్కడైతే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంకా మీకు చిల్లీ పౌడర్ కూడా కారము అది తక్కువ అనిపిస్తే ఈ టైంలో మీరు యాడ్ చేసేసుకోవచ్చు. సో యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ ఉడికేలోపు మనమైతే తాలింపు ప్రాసెస్కి వెళ్ళిపోదాం. సో చూసారా, ఇలా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. 2 to 3 tablespoon oil add చేయండి. ఆయిల్ అయితే హీట్ అయిపోతుంది. అండ్ then next అయితే ఆవాలు యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసేసుకోండి. ఆవాలన్నీ చిట్లిపోయిన తర్వాత జీలకర్ర అయితే యాడ్ చేసుకోండి. ఇది 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. జీలకర్ర మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి సాంబార్కి. అలాగే మెంతులు కూడా కొన్ని యాడ్ చేసుకోండి, ఎక్కువైతే చేదనిపిస్తుంది. సో కొన్ని అయితే యాడ్ చేసేసుకోండి. అలాగే ఎండు మిరపకాయలు ఉంటాయి కదా, రెడ్ చిల్లీస్, అవి 2 అయితే వేసేసుకోండి. అలాగే ఇంగువ ఉంటుంది కదా, అదైతే ఇలాగ వేసేసుకోండి. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసేసేయండి. అలాగే కరివేపాకు కూడా కొంచెం ఎక్కువే తీసుకోండి, యాడ్ చేసేసేయండి. మొత్తం ఇవన్నీ ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ sambar మనం పక్కన రెడీగా పెట్టుకున్నాం కదా, అందులోకైతే ఈ తాలింపు మొత్తం యాడ్ చేసేసేయండి. చూస్తున్నారా, ఇందులోకైతే వీటిని అంతా యాడ్ చేసేసేయండి. ఈ drumstick sambar చాలా టేస్టీగా ఉంటుందండి, యమ్మీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారా, తాలింపు వేయగానే drumstick sambar ఎంత కలర్ఫుల్గా చేంజ్ అయిందో. సో ఇలా తాలింపు వేశాక ఒక 5 to 10 minutes బాగా బాయిల్ చేసేయండి.
ఇలా బాగా మిక్స్ చేసేసి లిడ్ క్లోజ్ చేసి అయితే బాయిల్ చేసేసేయండి. ఈ drumstick sambar south famous sambar అని కూడా చెప్పొచ్చండి. Drumstick sambar dosa, idli, rice ఎందులోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీ దోశలోకైతే sambar చాలా చాలా బాగుంటుందండి. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో అయితే కమెంట్స్లో షేర్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారా, ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత ఎంత బాగా ఉందో, బాగా అయితే బాయిల్ అయిపోయింది. సో ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి, సాల్ట్, చిల్లీ పౌడర్ అన్నీ సరిపోయిందా, ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉందని చెక్ చేసుకొని లాస్ట్లో అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కొత్తిమీర ఫ్లేవర్ కూడా. సో బాగా అయితే వేసేసుకోండి. చూస్తున్నారా, ఎంతో tasty yummy drumstick sambar అయితే రెడీ అయిపోయిందండి. నా videos చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ప్లీజ్ ప్రతి వీడియోకి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ వాళ్ళతో షేర్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.